కేంద్ర ప్రభుత్వం తెలంగాణపై సవతి తల్లి ప్రేమ చూపుతుందని కాంగ్రెస్ పార్టీ నాయకులు మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాష్ట్రానికి నిధులు ఇవ్వకుండా వివక్ష చూపుతుందని అన్నారు. తండ్రి పాత్ర పోషించాల్సిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలంగాణకు తీరని అన్యాయం చేస్తున్నారని, రాష్ట్ర అభివృద్ధి కోసం నిధులు కేటాయించకపోవడం సిగ్గుచేటు అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమానికి సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగిందంటూ కూడా ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు ఏఐసి టీపీసీసీ పిలుపు మేరకే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద సంఖ్యలో కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. మోడీ డామ్ డామ్ అంటూ కూడా నినాదాలు చేస్తున్నారు. ఇటు ఏదైతే ఇటు నిర్మలా ఏదైతే కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి చూపిందంటూ కూడా తెలంగాణపై బీజేపీ ప్రభుత్వం వివక్ష చూపుతుందంటూ కూడా దానికి నిరసనగా ఇక్కడ నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రస్తుతం మాతో పాటు మాట్లాడడానికి బుద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. అసలు వారు ఏం మాట్లాడతారు, బడ్జెట్ సంబంధించి ఏం చెప్తారో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎందుకు బడ్జెట్ సంబంధించి నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు, తెలంగాణకు జరిగిన అన్యాయం ఏంటి?
మొన్న నిర్మలా సీతారామన్ గారు బీజేపీ ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వం బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పే దృష్టితోని, సవతి తల్లి ప్రేమతోని ఇక్కడ ఒక డెవలప్మెంట్ విషయంలో ఎలాంటి ఫండ్స్ కేటాయించకుండా మరి అనేక విధాలుగా దక్షిణాదిలో మొండి చూపు చూస్తూ ఉన్నారు. ఎలా కర్ణాటకలో కానీ, తెలంగాణలో కానీ, తమిళనాడులో కానీ, మరి కేరళలో కానీ, వెస్ట్ బెంగాల్లో కానీ చూసినప్పుడు మరి కేంద్ర ప్రభుత్వం పక్షపాతంగా నార్త్కు, ముఖ్యంగా బీహార్కు, ఆంధ్రప్రదేశ్ పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కు అనేక విధాలుగా ఫండ్స్ను కేటాయించి తెలంగాణ కేటాయించబడమే శోచనీయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం నుండి అత్యధికంగా కేంద్ర ప్రభుత్వం పన్నులు తీసుకుంటుంది. కానీ ఆ పన్నులు తీసుకోవడమే కానీ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు ఫండ్ కేటాయించడం లేదు. ఎలాంటి కొత్త ప్రాజెక్టులకు అనుమతి లేదు. ఉన్న ప్రాజెక్టులు తెలంగాణ రాష్ట్రము విభజన జరిగినప్పుడు ఇచ్చిన ప్రామిసులకు కూడా ఎలాంటి ఫండ్స్ కేటాయించడం లేదు. ఈరోజు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, తెలంగాణ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ నుంచి బీజేపీ ప్రభుత్వంలో 8 మంది పార్లమెంట్ సభ్యులు బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. మరి బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు వాళ్ళు తెలంగాణ ప్రాంతానికి చెందిన వారు కాదా అని చెప్పి ఈ సందర్భంగా నిలదీస్తున్నాం. వాళ్ళకి ఏమాత్రం చీము రక్తం ఉన్నా కూడా మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుండి వెంటనే వాళ్ళు వైదొలగాలి. తెలంగాణకు అన్యాయం జరిగింది, కేంద్ర ప్రభుత్వంలో మాకు వాటా రాలేదు, ఫండ్స్ రాలేదు, ఎలాంటి చూపలేదని చెప్పి వాళ్ళు రాజీనామా చేసి ప్రజల పక్షాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అన్ని కేంద్రాలలో, ఈరోజు మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నా చేస్తూ ఉన్నాం, నిరసన తెలియజేస్తూ ఉన్నాం.
అన్ని రాష్ట్రాలకు సంబంధించి కూడా కేంద్ర బడ్జెట్ సంబంధించి సమూలంగానే బడ్జెట్ కేటాయించారంటూ కూడా బీజేపీ పార్టీ నేతలు చెప్తున్నారు. మీరు తెలంగాణకు బడ్జెట్ కేటాయించడంలో బీజేపీ ప్రభుత్వం వివక్ష చూపుతుంది అంటున్నారు, దీన్ని ఎట్లా చూస్తారు?
ఈరోజు గతంలో 10 సంవత్సరాలు ఉన్నటువంటి గత ప్రభుత్వాలు మమ్మల్ని అడగటం లేదు, మా దగ్గర రావటం లేదు, మమ్మల్ని ఎలాంటి డెవలప్మెంట్ ఫండ్స్ కూడా అడగటం లేదు అన్నారు. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చినాక, ఇందిరమ్మ పాలన వచ్చినాక ఈ పార్టీల భేదాన్ని పక్కన పెట్టి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతినిధి బృందం, డిప్యూటీ సీఎం కానీ మరి రాష్ట్ర మంత్రులు కానీ అనేక సార్లు ఢిల్లీకి వెళ్ళి మా యొక్క రాష్ట్ర పరిస్థితులు, రాష్ట్రంలో మరి బడ్జెట్లో ఎలాంటి డెవలప్మెంట్ ఫండ్స్ పెట్టాలని చెప్పి విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం జరిగింది. ప్రతి గడప గడపకు తిరగడం జరిగింది, కేంద్ర మంత్రి చుట్టూ, ప్రధానమంత్రి చుట్టూ. మరి ఇవన్నీ కూడా అడిగినా కూడా మరి ఇవ్వనప్పుడు దీన్ని వివక్ష చూపుతున్నాం. ఈరోజు మరి తెలంగాణలో భారతదేశంలో భాగం కాదా రాష్ట్రం అని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఈరోజు గతంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు అన్ని రాష్ట్రాలకు సమానంగా అక్కడ అవసరం బట్టి ఫండ్స్ కేటాయించేది. కానీ నిర్మలా సీతారామన్ గారు గత 5 సంవత్సరాల నుంచి ఒకటే బడ్జెట్ అంకెల గారడి చేయని తప్ప ఏం లేదు. మరి వాళ్ళ యొక్క అభూత కల్పన మాటలు తప్ప ఏం లేదు. ఈరోజు కేవలం కార్పొరేట్ సంస్థ అయిన అనిల్ అంబానీ, ఇప్పుడు మా ముఖేష్ అంబానీ కానీ, అనిల్ అంబానీ కానీ, మరి ఆదాని కానీ వీళ్ళని దోషిపెట్టడానికి భారతదేశాన్ని మరి తాకట్టు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది గమనిస్తూ ఉన్నారు. మా రాహుల్ గాంధీ కూడా పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకునిగా పదే పదే చెప్తున్నారు, ఇలా ప్రజాప్రభుత్వం ఉండాలి, ప్రజల అనుకూలంగా బడ్జెట్ ఉండాలని చెప్పి ఎంత కోరినా కూడా పక్కన పెట్టి కార్పొరేట్ బడ్జెట్ను ప్రవేశపెడుతూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా బగ్గుమంటున్నారని చెప్పి మనం చేస్తున్నాం.
మొత్తంగా కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ సంబంధించి కూడా ఇతర రాష్ట్రాలకు న్యాయం చేసి తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసినట్టు కూడా చెప్తున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా అభివృద్ధి విషయంలో కూడా ఎన్నో వినతి పత్రాలు ఇచ్చాము. ఇటు అభివృద్ధి చేసేందుకు కూడా నిధులు కావాలని కూడా కేంద్ర ప్రభుత్వం అడిగినప్పటికీ కూడా నిన్న ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్లో మరోసారి తెలంగాణకు వివక్ష చూపుతూ ఏదైతే నిధులు కేటాయించిన నేపథ్యంలో కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా తెలంగాణను అభివృద్ధి చేసేందుకు, తెలంగాణను డెవలప్ చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించాలి. ఆ విధంగానే ఇటు కేటాయింపులు జరపాలంటూ కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే మాట్లాడుతున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S6 News, Warangal.